తిమోతి రాసిన పత్రిక రెండో పత్రిక మూడో అధ్యాయం చూద్దాం ఒకసారి. తిమోతి రాసిన పత్రిక రెండో పత్రిక మూడో అధ్యాయం 1 నుంచి 5 వరకు చదివినట్లయితే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొను. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవను ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ మూలవచనం అయితే నేను 1 నుంచి 4 వరకు చదివించా, కానీ 4లో 4వ వచనం మనం గమనించినట్లయితే, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్టు మనం చూస్తాం. మరి ఈ యొక్క తిమోతి పత్రికలో పౌలు గారు చివరిగా సంఘానికి అవసరమైనటువంటి హెచ్చరికలన్నీ కూడా, అంటే ఆయన తర్వాతి తరము తిమోతి అయి ఉంటుండగా, తిమోతి కానీ తీతు కానీ వీళ్ళు మనం గమనించినట్లయితే ఆ తరానికి కావాల్సినటువంటి హెచ్చరికలన్నీ కూడా ఆ తిమోతికి తీతుకి రాసినట్టుగా మనం గమనిస్తాం. మరి ఇదే మాటలు యూదా పత్రిక కూడా కనుక గమనించినట్లయితే యూదా పత్రికలో ఒకే ఒక అధ్యాయం ఉంది. ఈ యొక్క ఒకే ఒక అధ్యాయం అంతా కూడా ఈ యూదా ఏం రాశాడంటే హెచ్చరికలే రాశాడు. ఎక్కడ కూడా మనల్ని ఆదరించినట్టు మాటలు ఎక్కడా ఉండగాని యూదా పత్రిక అంతా కూడా, ఇంకా దాని తర్వాత మనకు ప్రకటన గ్రంథం వచ్చేస్తుంది. యూదా రాసినప్పటికీ యూదా అన్నీ కూడా ఏం రాస్తాడంటే ఏ విషయాలు మనల్ని దేవుడి నుంచి దూరం చేస్తాయి, లేకపోతే ఏ విషయాలను బట్టి మనం దేవుడి నుంచి దూరం అయిపోతాము, లేకపోతే అసత్యం నుంచి మనం తొలగిపోతాం అనే విషయాల గురించి యూదా రాసినట్టు మనం గమనిస్తాం. ఇక్కడ కానీ మనం చూసినట్లయితే యూదా పత్రిక 11వ వచనంలో చూస్తే ఇక్కడ ఏం రాస్తున్నాడంటే, వారు కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పుత్రోవలో ఆతృతగా పరిగెత్తిరి, కోరాహు చేసినట్టు తిరస్కారం చేసి నశించిరి అని చెప్పేసి రాయబడినట్టు మనం చూస్తాం. అదే రీతిగా 17వ వచనంలో కానీ చూస్తే ఇదే రెండో తిమోతి రాసిన పత్రిక రాసినట్లుగానే, అయితే ప్రియులారా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుచు పరిహాసకులందరినీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తలులు పూర్వమందు మీతో చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనుడి. అట్టివారు ప్రకృతి సంబంధులు, ఆత్మ లేని వారై ఉండి భేదములు కలగజేయుచున్నారని చెప్పేసి రాయబడినట్టు మనం చూస్తాం. ఇక్కడ తిమోతి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 3 వరకు కనుక గమనించినట్లయితే అక్కడ ఏవైతే మాటలు రాయబడ్డాయో వారు ప్రకృతి సంబంధులు లేకపోతే శరీర సంబంధులు అని చెప్పేసి మనం చూస్తాం. కాబట్టే వారు శరీర సంబంధులు కాబట్టే వారు దేవుని కంటే సుఖానుభవంను ఎక్కువగా ప్రేమించారు అని చెప్పేసి రాయబడినట్టు చూస్తాం. అదే రీతిగా ఈ యొక్క యూదా పత్రికలో కూడా ఇక్కడ ముగ్గురు గురించి ప్రత్యేకంగా రాయబడినట్టు మనం చూస్తాం. ఒకటి వచ్చేసి కయీను, ఇంకొకటి వచ్చేసి బిలాము, ఇంకొకటి వచ్చేసి కోరాహు. వారి యొక్క మార్గములను అనుసరించొద్దు అని చెప్పేసి చాలా ప్రత్యేకంగా ఇక్కడ చెప్పబడినట్టు మనం చూస్తాం. మరి మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి ఏమంటారు ఆ యొక్క ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క కయీను తన యొక్క తమ్ముడు హేబేలు గురించి మనం గమనించినట్లయితే ఈ కయీను దేవునికి అర్పణ అర్పించాడు. కాకపోతే హేబేలు ముందు దేవునికి తన యొక్క హృదయాన్ని అర్పించిన తర్వాత తన యొక్క అర్పణను అర్పించినట్టుగా మనం గమనిస్తాం. మరి అక్కడ ఆ యొక్క సిచ్యువేషన్ అయితే మనకు తెలుసు. అక్కడ ఏంటంటే దేవుడు కయీను యొక్క అర్పణను అంగీకరించలేదు, హేబేలును తన యొక్క అర్పణను అంగీకరించాడని మనం చూస్తాం. అంటే మొట్టమొదటి ఆది కాండంలోనే మనం కానీ గమనించినట్లయితే దేవుణ్ణి వారు ఏ విధంగా చూశారు, లేకపోతే దేవుణ్ణి ఏ విధంగా వారు ఆరాధించారని మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా శరీర సంబంధమైనటువంటి వ్యక్తిగా చూడబడినటువంటి వ్యక్తి ఎవరంటే కయీను అన్నట్టుగా మనం చూస్తాం. అందుకనే అతను కయీను శరీర సంబంధమైనటువంటి వ్యక్తి కాబట్టి దేవుడు తన యొక్క అర్పణను అంగీకరించాడని చెప్పేసి, నా యొక్క అర్పణను అంగీకరించలేదని చెప్పేసి తన యొక్క తమ్ముణ్ణి హత్య చేసినట్టు మనం చూస్తాం. తను ఆత్మ సంబంధమైన వాడై ఉంటే ఒకవేళ ఆ యొక్క తప్పును తెలుసుకొని నా యొక్క అర్పణ దేవుడు ఎందుకు అంగీకరించలేదు, నా యొక్క తమ్ముని యొక్క అర్పణ దేవుడు ఎందుకు అంగీకరించాడు అని చెప్పేసి తను తెలుసుకొని తర్వాత నిజంగా ఆత్మ సంబంధంగా లేకపోతే నిజంగా హృదయానుసారంగా దేవునికి అర్పణ అర్పించుండేవాడు. కానీ ఈ యొక్క కయీను అతను శరీర సంబంధి అని చెప్పేసి బైబిల్ యొక్క వాక్యం సెలవిస్తున్నట్టు మనం చూస్తాం. అదే రీతిగా మనం గమనించినట్లయితే కోరాహు, బిలాము వీరు కూడా పైకి వారు ఆత్మ సంబంధంగా కనిపించారు, పైకి వారు దేవుణ్ణి సేవిస్తున్నట్టు కనిపించారు. కానీ వారి యొక్క హృదయంలో నిజంగా వారు దేవుణ్ణి ఆరాధించినట్టు లేకపోతే నిజంగా వారు దేవునికి చోటిచ్చినట్టు మనం గమనించాం. వారు నిజంగా వారు శరీర సంబంధులే కాబట్టి దేవుని యొక్క మనం గమనిస్తే ఈ కోరాహు ఏం చేస్తాడంటే మోషే నడిపిస్తున్నటువంటి ఆ యొక్క ఇజ్రాయెల్ సైన్యాన్ని చూసినప్పుడు నేను కూడా మోషే వంటి వాడిని ఉంటే బాగుండు అన్నట్టుగా ఆలోచిస్తాడు. ఏ విధంగా అయితే లూసిఫరు దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు చీఫ్ ఏంజల్ అంట, ప్రధానటువంటి దూత, చీఫ్ ఏంజల్ అంటాం. అటువంటి ఆ యొక్క స్థానం నుంచి నేను దేవుని యొక్క స్థానమును పొందుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఏ విధంగా అయితే గర్వించాడో అదే రీతిగా ఏ క్షణానైతే గర్వించాడో అతని శరీర సంబంధిగా ఉన్నట్టుగా మనం గమనిస్తాం. అదే రీతిగా ఈ కోరహ కూడా ఏం చేస్తాడంటే మోషే నడిపిస్తున్నటువంటి ఆ యొక్క ఇజ్రాయేలీని నేను నడిపిస్తే బాగుండు కదా, నేను మోషేలాగా ఉంటే, లేకపోతే మోషేలాగా నేను ఈ యొక్క జనాన్ని నడిపిస్తే బాగుండు కదా అని అనుకుంటాడు. మరి ఎందుకు ఆ తలంపు వచ్చిందంటే మోషేకి ఏ పేరైతే ఉందో ఆ పేరును నేను కూడా పొందుకోవాలి, అటువంటి పేరును పొందుకోవాలనుకున్నాడు. నిజానికి అక్కడ దేవుని ఏమంటారు, అక్కడ ఒక మాట ఏం రాయబడిందంటే సంఖ్యాకాండం 16 అధ్యాయంలో ఇక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ అందరూ కూడా పవిత్రులే, ఇక్కడ అందరూ కూడా పరిశుద్ధులే, కాబట్టి మేము కూడా నీలాగా ఈ యొక్క ఇజ్రాయెల్ యొక్క రాజ్యాన్ని నడపగలమన్నట్టుగా అతనికి తిరుగుబాటు చేసినట్టు మనం చూస్తాం. ఎందుకు తిరుగుబాటు చేశాడంటే ఆ యొక్క పొజిషన్ కోసం ఆయన కోరుకున్నట్టు మనం గమనిస్తాం. అందుకనే అతను కూడా ఈ యొక్క యూదా పత్రికలో చివరిగా రాయబడిన పత్రికలో కోరాహు తిరస్కారం పొందాడు, తిరుగుబాటు చేసి తిరస్కారం పొందాడంట. బిలాం ఏం చేశాడంటే, బిలాము కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే అతను కూడా దేవుని కొరకు బ్రతుకుతున్నట్టు లేకపోతే దేవుని కొరకు సేవ చేస్తున్నట్టు ఉన్నాడు. కానీ లోపల మాత్రం ధనాపేక్ష కలిగి ఉండి, లోపల మాత్రం ఆ యొక్క మనుష్యుల చేత మెప్పు పొందాలనే ఒక దుర్బుద్ధి కలిగి ఉండి అతను కూడా శరీర సంబంధిగా ఉన్నట్టు మనం గమనిస్తాం. మరి పాత నిబంధనలో రాయబడినటువంటి ఈ మాటలన్నీ కూడా కొత్త నిబంధనలు ఎందుకు రాశారంటే మనము అటువంటి తప్పులు చేయకుండా, లేకపోతే మనము ఆ విధంగా బ్రతకకుండాన్నట్లుగా మనకు అవి దృష్టాంతములుగా రాయబడినట్టు మనం చూస్తాం. మనం గమనిస్తే మోషే కానీ ఇజ్రాయెల్ నడిపించినటువంటి నాయకుల్లో మోషే కానీ ఈ ప్రవక్తలు కానీ మనం గమనించినట్లయితే వీరందరూ కూడా ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు. వారు నడిపించినటువంటి జనాంగం ఏవైతే ఉందో వారు ఎలా ఉన్నారంటే వారి శరీర సంబంధాలుగానే ఉన్నారు. మోషే నిజంగా, అందుకనే ఒక దగ్గర ఏమంటాడంటే మోషే గురించి, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడని చెప్పేసి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఇల్లంతటిలో నమ్మకమైన వాడు సాక్ష్యం ఇస్తాడు. అతను నిజంగా ఆత్మ సంబంధంగా బ్రతికినట్టు మనం చూస్తాం. కానీ అతని తర్వాత ఆ యొక్క డిసెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ విధంగా లేనట్టు మనం చూస్తాం. అదే రీతిగా కొత్త నిబంధనకి పాత నిబంధనకి మధ్యలో వారధిగా ఉన్నటువంటి బాప్తిజం ఇచ్చి యోహాను కూడా కానీ మనం గమనించినట్లయితే ఆయన అక్కడ కూడా శరీర సంబంధంగా బ్రతికినట్టు మనం చూడం. ఆయన కంప్లీట్గా దేవుని యొక్క ఆత్మచేత నింపబడి నడిపించబడినట్టు ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగానే మనం చూడగలం. మరి ఎందుకు ఇవన్నీ రాయబడ్డాయంటే ఇక్కడ మనం గమనిస్తే తిమోతి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో కానీ యూదా పత్రికలో కానీ మనం గమనించినట్లయితే అంత్య దినాల్లో కొంతమంది అంత్య దినాల్లో మనుషులు ఎలా ఉంటారని చెప్పేసి ఇక్కడ హెచ్చరించబడినట్టు మనం చూస్తాం. ఎటువంటి విశ్వాసులు ఉంటారు, లేకపోతే ఏ విధంగా విశ్వాసులు ఏ విధంగా తయారవుతారని చెప్పేసి ఈ యొక్క తిమోతి రాసిన పత్రికలు కానీ యూదా పత్రికలు రాసిన చూస్తాం. మరి వ్యత్యాసం ఏంటి అని మనం గమనించినట్లయితే మీరు శరీర సంబంధులుగా ఉండొద్దు, ఆత్మానుసారులుగా ఉండండి అని చెప్పేసి దీని సారాంశమైనట్టు మనం గమనిస్తాం. మరి శరీరానుసారులుగా ఉండటం అంటే ఏంది, లేకపోతే ఆత్మానుసారులుగా ఉండటం అంటే ఏంది అని మనం కానీ గమనించినట్లయితే ఆ తిమోతి రాసిన 3వ పత్రిక 1 నుంచి 3వ వచనం కానీ మనం గమనించినట్లయితే ఆ వారందరూ కూడా శరీరానుసారులుగా ఉన్నట్టు మనం గమనిస్తూ ఉంటాం. ఈ రోజుల్లో కూడా మనము పైకి భక్తి కలిగిన వారమై ఉంటూ దాని యొక్క శక్తిని ఆశ్రయించుకుంటా ఏమంటారు అదే ఆ యొక్క శరీరాను సంబంధాలుగా మనం బ్రతికే అవకాశం ఉంది. ఒకవేళ మనం ఆత్మ సంబంధం అయి ఉంటే ఒకసారి ఈ మాటలు చదువుదాం. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 8:36 చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 36వ వచనం చదువుదాం. ఒకవేళ ఈ మాటలు మన జీవితంలో నిజమై ఉంటే మనం నిజంగా ఆత్మ సంబంధమైనటువంటి వారమని చెప్పేసి మనం గ్రహించుకోవాలి. ఒకసారి 8వ అధ్యాయము 36 చూసినట్లయితే ఇందును గూర్చి అంటే ఇక్కడ 35 నుంచి చదువుదాం ఒకసారి. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమయైనను బాధయైనను హింసైనను కరువైనను వస్త్రహీనత అయినను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనల్ని ఎడబాపున అంటూ ఇందు నిమిత్తమై ఇందును గూర్చి రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము అని చెప్పి చెప్తా ఉంటున్నాడు. అంటే నిజంగా ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే వారి యొక్క స్థితిని, అంటే క్రీస్తుని బట్టి ఆయన యొక్క స్థితి ఏందో చెప్తా ఉంటున్నాడు. ఆయన నిజమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి కాబట్టి ఇటువంటి సాక్ష్యాన్ని ఇస్తున్నాడు అంటాం. అంటే నిజమైనటువంటి ఆత్మ సంబంధులు ఇటువంటి సాక్ష్యాన్ని ఇవ్వవలసిన వారమై ఉంటున్నాం. అదేంటంటే నిన్ను బట్టి దినమల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెపిల్లనమని మేము ఎంచబడిన వారము అని చెప్పి చెప్తాను. అదే రీతిగా కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయం దగ్గరకు వద్దాం ఒకసారి. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయము 10 నుంచి 12 వచనాలు కానీ మనం గమనించినట్లయితే, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవుచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేమెల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగించబడుతున్నాము. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమై ఉన్నవి అని చెప్పి చెప్తున్నట్టు మనం చూస్తాం. అంటే నా చదివిన రోమీయులకు రాసిన పత్రిక 8:36 కానీ, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4 నుంచి 4 అధ్యాయం 10 నుంచి 12 కానీ మరి ఈ ఈ ఈ వచనాలు కానీ మనం గమనించినట్లయితే వారు క్రీస్తు నిమిత్తము అనుదినము వారు మరణమునకు అప్పగించబడినట్టు వారున్నట్టుగా వారు చూస్తూ వారి జీవితం గురించి వాళ్ళు ఆస్తున్నారు, వాళ్ళు అలా ఉంటున్నట్టు మనం గమనిస్తాం. ఒకవేళ మనం అలా కానీ ఆ యొక్క మార్గంలో మనం లేనట్లయితే, అటువంటి అనుభవంలో అంటే ఒకవేళ 100% ఎత్తుకుంటే కనీసం 1% అయినా కానీ మనం అటువంటి అనుభవంలోనికి రానట్లయితే మనం ఇంకా కూడా శరీర సంబంధమే అని చెప్పేసి మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాం. మరి ఈ శరీర సంబంధాలు ఎటువంటి కార్యాలు చేస్తారని మనం గమనించినట్లయితే ఎక్కువ మనకు చాలా సింపుల్గా చెప్పాల్సినటువంటి ఎగ్జాంపుల్ ఒకటి ఏంటంటే, పాత నిబంధనలో ఉన్నటువంటి ఒక ఏమంటారు ఆజ్ఞను తీసుకొచ్చి మనం కొత్త నిబంధనలో దాన్ని ఆపాదిస్తూ ఉంటాం. అదేంటంటే దశంభాగం గురించినటువంటి వర్తమానం, దశంభాగం గురించినటువంటి మాట పాత నిబంధనలో అది పాత నిబంధనకు సంబంధించింది. ఒకవేళ నిజంగా వారు పాత నిబంధనలో ఉన్నటువంటి యూదులు, ప్రత్యేకంగా అది యూదులకు ఇచ్చినటువంటి మాట, మనకిచ్చినటువంటి మాట కాదు. మనం విశ్వాసులము, వారు యూదులు. అది యూదులకు ఇచ్చినటువంటి లేకపోతే కట్టడి, లేకపోతే ఒక ఒడంబడిక. దాన్ని వారు ఆ విధంగా ఇవ్వకపోతే దానికి పర్యవసానం ఏంటో కూడా దేవుడు చెప్పాడు. మీరు ఒకవేళ ఆ యొక్క 10% నాకు నా యొక్క మందిరంలోని కానీ మీరు తీసుకురానట్లయితే ఫలానా తెగుళ్ళు వస్తాయని చెప్పినట్టు మనం చూస్తాం. మరి కొత్త నిబంధనలు ఉంటుంటే మనం కూడా మరి దాన్ని అనుసరించడానికి, దాన్ని అదే విధంగా మనం చేయడానికి ఉందా అంటే మనం అలా చేయడానికి లేదు. చాలామంది ఏమంటారంటే ఈ యొక్క దశంభాగం అనేది దేవుని యొక్క సొత్తు, అది దేవునికి సంబంధించింది, అది మీరు కానీ దేవునికి ఇవ్వకపోతే అది మీరు శాపగ్రస్తులు అవుతారు అని చెప్పి చెప్తున్నట్టు మనం చూస్తాం. ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలామందిని 100కి 99 మంది క్రైస్తవుల్ని ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తుల నుంచి శరీర సంబంధమైన వ్యక్తులుగా మార్చేసిందన్నట్టు మనం చూస్తాం. మనకు కూడా నా జీవితంలో కూడా కొన్ని కొన్ని సంవత్సరాలు దీని గురించినటువంటి సత్యాన్ని ఎరగినప్పుడు చాలామంది మీరు కానీ దశంభాగం ఇవ్వకపోతే మీ యొక్క జీవితంలో అన్ని విషయాల్లో మీరు శాపాన్ని చూస్తారు, కాబట్టి ఇది దేవునిది, ఇది దేవునికి ఇచ్చేయండి అని చెప్పే బోధకులు చాలామంది ఉన్నారు. 100కి 99 బోధకులు ఇదే చెప్తారు. కాబట్టి నేను కూడా అదే అనుసరించాను కొన్ని కొన్ని సంవత్సరాలు. కానీ మన నిజానికి కొత్త నిబంధనలు అటువంటి మాట ఎక్కడా కూడా అలా ఉన్నట్టు మనం చూస్తాం. మరి ఆ విధంగా మనం కానీ ఒకవేళ చేస్తున్నట్లయితే దేవుడు మనకు శాపాన్ని కలగజేస్తాడు, మనకు లేమి కలగజేస్తాడు, లేకపోతే మనకి వ్యాధిని కలగజేస్తాడు. ఆయనకి ఇవ్వాల్సింది మనం కానీ ఇవ్వకపోతే ఆ యొక్క హృదయముతో కానీ దేవునికి మనం ఇచ్చినట్లయితే తప్పకుండా మనము శరీర సంబంధాలమే అని చెప్పేసి మనం గ్రహించాలి. మరి ఆత్మ సంబంధాలు ఎలా ఇస్తారంటే కొరింథీయులకు రాసినటువంటి 1వ పత్రిక 10వ అధ్యాయంలో ఎలా రాయబడి అంటే, ఇచ్చేవాడు ధారాళంగా ఇవ్వాలి. ఎలా ఇవ్వాలంట? సంతోషంతో ఇవ్వాలంట. దేవునికి ఇచ్చేటప్పుడు అది ఎంతైనా కావచ్చు, అది 1% కావచ్చు, 5% కావచ్చు, అది ఎంతైనా కావచ్చు, కానీ దేవునికి ఇచ్చేవాడంట. ఒకసారి ఆ మాట చదువుదాం. కొరింథీయులకు రాసిన పత్రిక ఎక్కడ ఉంది అది? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, దేవుడు ఉత్సాహంగా ఇచ్చువాన్ని ప్రేమించును అని చెప్పేసి ఇక్కడ రాయబడినట్టు మనం చూస్తాం. దాని ముందు 7వ వచనం ఏం రాయబడిందంటే, సణుగు కొనకయు బలవంతంగా కాక ప్రతి వాడును తన హృదయంలో నిశ్చయించుకునే ప్రకారం ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువాన్ని ప్రేమించును అని చెప్పిన ఇక్కడ మాట రాయబడింది. మరి ఇన్ని సంవత్సరాలు మనం ఈ యొక్క మాట అయితే వినుంటాం. ఒకవేళ మనం 10% దేవునికి ఇవ్వనట్లయితే దేవుడు మన మీద ఏమంటారు తెగులుని తీసుకొస్తాడు, లేకుంటే శాపాన్ని తీసుకొస్తున్నప్పుడు మనం సనుక్కుంటూ ఇస్తాం. ఒరే ఇంత అని చెప్పేసి సనుక్కుంటూ ఇస్తాం. ఈ సణుగుతో సంశయంతో ఇచ్చేదాన్ని దేవుడు అంగీకరించడం. ఒకవేళ అటువంటి స్థితిలో ఉన్నట్లయితే మనం నిజంగా శరీర సంబంధమైనటువంటి వారం అని చెప్పేసి మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. అదే రీతిగా మనం గమనించినట్లయితే చాలామంది ఏం చేస్తారంటే, మన క్రైస్తవ గృహాల్లో ఎక్కువగా జరిగేది ఏంటంటే, ఎక్కడ ప్రార్థన పెడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం. ఎక్కడ ఒక విధంగా చెప్పాలంటే ఎక్కువ సమయం దేవునికి ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో వెళ్తున్నట్టు మనం గమనిస్తూ ఉంటాం. కానీ సంవత్సరాల తరబడి వారు ఎక్కువ శాతం దేవుని యొక్క సన్నిధిలో గడుపుతూ ఉంటారు. దేవుని యొక్క సన్నిధిలో అంటే ఆ యొక్క కూటాల్లో కావచ్చు, లేకుంటే చర్చి మీటింగ్స్లో కావచ్చు, మనం గమనించవచ్చు. అలా వెళ్తూ ఉంటారు. కానీ వారి యొక్క జీవితంలో మాత్రం క్రీస్తు యొక్క జీవం మాత్రం వారి యొక్క జీవితంలో ఉన్నట్టు మనం చూస్తాం. ఒకవేళ మనం రక్షణ పొందుకొని ఒక 5 సంవత్సరాలు అయినట్లయితే ఈ యొక్క 5 సంవత్సరాలు కూడా మనం ఎక్కువసేపు దేవుని యొక్క సన్నిధిలోనే, ప్రార్థనలోనే, లేకపోతే అక్కడ వాక్యం ఇక్కడ ప్రకటించబడుతుంటే అక్కడికి ఎంత దూరమైనా వెళ్ళి మన యొక్క వ్యయ ప్రయాసలతో మనం వెళ్ళి ఆ యొక్క వాక్యాన్ని వింటూ ఉంటాం, మన యొక్క దేవునికి సంబంధించినటువంటి నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటూ ఉంటాం. కానీ మన జీవితంలో క్రీస్తు యొక్క జీవం మనలో లేనట్లయితే, ఇంత చేసినప్పటికీ క్రీస్తు యొక్క జీవం మనలో ఏమంటారు లేనట్లయితే మనం ఇంకా కూడా శరీర సంబంధాలమే అని చెప్పేసి గ్రహించుకోవాల్సిన వారమై ఉంటున్నాం. అదే రీతిగా మనము ఈ లోకంలో మంచివారు అనిపించుకోవడానికి, అంటే ఈ లోకంలో మనం అందరికంటే మంచివారము, లేకపోతే అందరికంటే ఏ మాట పడని వారము అనిపించుకోవటానికి బైబిల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని కమాండ్మెంట్స్ని, అంటే ఈ లోకానికి ఏదైతే బాగుంటుందో వాటన్నిటిని కానీ మనం తీసుకొని ఆ విధంగా మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే, అంటే మనం మన గురించి ఇతరులు మంచిగా అనుకోవాలని ఆ కారణాన్ని బట్టి మనం అలా ఉంటున్నట్లయితే అది కూడా శరీర సంబంధమైనటువంటి జీవితం అని చెప్పేసి మనం గ్రహించవలసిన వారమై ఉంటున్నాం. ఒకవేళ మనం కానీ చూసినట్లయితే మనకు ఈ యొక్క శరీర సంబంధమైంది, ఆత్మ సంబంధమైంది అంటే శరీర సంబంధమైంది మన మెప్పును కోరుకుంటుంది, లేకపోతే మన పేరును కోరుకుంటుంది, లేకపోతే మనము హెచ్చు స్థాయిలో ఉండాలని కోరుకుంటుంది. ఇటువంటి జీవితం జీవిస్తున్నట్లయితే మనం ఇంకా కూడా శరీర సంబంధమని చెప్పేసి మనం గ్రహించుకోవాల్సిన వారమైన. మరి ఆత్మ సంబంధమైనది ఎలా వస్తుంది, లేదంటే మనం ఆత్మ సంబంధమైనది ఎలా అవుతామంటే అది కేవలం దేవుని మీద ఆధారపడటం తప్ప ఇంకా దేని మీద కాదని మనం గ్రహించుకోవాల్సిన వారమైన. ఒకవేళ మనం ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ఎవరు చేయలేనటువంటి పని మనం చేసినప్పుడు అది మనమేదో చేసేసినట్టు మన సొంత శక్తి చేతనో లేకపోతే మన సొంత జ్ఞానం చేతనో మనం చేసినట్టు మనం కానీ అతిశయించినట్లయితే అది కూడా శరీర సంబంధమైనటువంటి వారి లక్షణం అని చెప్పేసి గ్రహించుకోవచ్చు. మనం చూడొచ్చు, మన పిల్లలు ఉన్నారు. మన పిల్లల్ని ఈ లోకమైతే క్రైస్తవులుగా చూస్తుంది, కానీ నిజానికి వారు తిరిగి జన్మించినంత వరకు కూడా వారు ఏమంటారు, శరీర సంబంధమైనటువంటి వ్యక్తులుగానే ఉంటారు. ఈ లోకం ఎలా చూస్తుందంటే క్రైస్తవ తల్లిదండ్రులు పుట్టారు కాబట్టి వారు కూడా క్రైస్తవులే అని చెప్పేసి వారు చూస్తారు. మరి వారిని ఆ యొక్క ఏమంటారు, నిజమైనటువంటి క్రీస్తు మార్గంలో మనం నడిపించే విధంగా మనం కానీ ట్రైనప్ చేయలేకపోతే, నిజంగా మనం నేర్చుకున్నటువంటి భక్తి ఏదైతే ఉందో ఆ భక్తి వారిలో లేనట్లయితే మనం నిజంగా చెప్పచ్చు, మనము శరీర సంబంధాలుగా బ్రతుకుతున్నామేమో అని చెప్పేసి మనం పరీక్షించుకోవాల్సిన వారమైతున్నాం. అదే రీతిగా కొంతమంది ఏం చేస్తారంటే రక్షణ పొందుకున్న తర్వాత వారి యొక్క గురి గమ్యం ఏముంటుందంటే ఆత్మల సంపాదన అని చెప్పేసి వారి యొక్క గురి గమ్యం ఉన్నట్టు మనం చూస్తాం. ఈ యొక్క ఆత్మల సంపాదన విషయంలో వారు ఏం చేస్తారంటే చాలా త్యాగాలు చేస్తారు. ఎంతగా త్యాగాలు చేస్తారు, నిద్రాహారాలు మానుకుంటారు, వారి యొక్క ఏమంటారు, వారి యొక్క ధనాన్ని వెచ్చిస్తారు. ఎప్పుడు కూడా వారు ఆత్మ సంబంధమైన అంటే ఆత్మను సంపాదించే క్రమంలో చాలా వాళ్ళు పోగొట్టుకుంటూ ఉంటారు. కానీ నిజంగా మనం గమనిస్తే వారు వారి యొక్క జీవితంలో నిజమైనటువంటి క్రీస్తు జీవం ఉన్నట్టుగా మనం చూస్తాం. ఎప్పుడు చూసినా కానీ ఆత్మల సంపాదన అంటే ఎవాంజలిజం అంటారు ఇంగ్లీష్లో. ఇక ఎవాంజలిజం అంటే ఇంకా తిరుగుతూ ఉంటారు ఇక ప్రపంచం మొత్తం. అంటే వాళ్ళ ఒక విధంగా చెప్పాలంటే మన యొక్క చదువు విషయంలో PhD అనేది ఒక డిగ్రీ ఉంటుంది మనకు తెలుసు. ఆ యొక్క PhD చేస్తే ఇంకా చదవాల్సిన అవసరం లేదు, అంతటితో అయిపోయింది, మనం ఇంకా చదువుతో ఎండ్ అయిపోయింది. ఇంకా అది వచ్చేసిందంటే ఇంకా మనం ప్రపంచంలో ఎక్కడైనా ఉద్యోగం చేయొచ్చు అనే విధంగా ఈ యొక్క చదువు విషయంలో మనం చూస్తూ ఉంటాం. అదే రీతిగా వారు ఒక్కసారి రక్షణ పొందుకొని, ఒకవేళ వారు దేవుని యొక్క శక్తిని వారు పొందుకొని ఒక్కసారి పొందుకొని ఇంకంతే, ఇంకా ఇంతటితో అయిపోయింది, ఇంకా నేను దేవుడి దగ్గర నుంచి నేను పొందుకోవాల్సింది ఇంకేం లేదు, దేవుడు నాకు సహాయం చేయాల్సిన అవసరం లేదు, ఇంకా నా పని ఇప్పటిదాకా దేవుడు నాకు సహాయం చేశాడు, ఇక నుంచి నేను దేవుడికి సహాయం చేయాలి అనే రీతిలో వారు ఏం చేస్తూ ఉంటారంటే ఆ యొక్క వ్యయ ప్రయాసాలతో లేకపోతే కాలాన్ని సమస్తాన్ని వాళ్ళు త్యాగం చేస్తూ ఈ యొక్క ఎవాంజలిజం లేకపోతే సువార్త పరిచర్లు ముందుకెళ్తూ ఉంటారు. కానీ నిజమైనటువంటి క్రీస్తు జీవము ఆ యొక్క వారు రక్షణ పొందుకున్న దినము నుంచి ఆ యొక్క 5 సంవత్సరాలు అయి ఉండొచ్చు, లేకపోతే 6 సంవత్సరాల నుంచి మనం గమనిస్తే ఆ జీవము ఆ ఒక్క రక్షణ పొందుకున్న రోజు ఏ జీవం అయితే ఉంటో అదే జీవంతో ఉంటా ఉన్నట్టు మనం చూస్తూ ఉంటాం. మరి ఆ రీతిగా ఉన్నప్పుడు కూడా వారి శరీర సంబంధాలు అని చెప్పేసి మనం చూడొచ్చు. అందుకని చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, మేము భారభరితమైనటువంటి ఇటువంటి సేవను చేస్తూ ఉంటున్నాం. చాలామంది మనం గమనిస్తే టీవీల్లో కానీ ఎక్కడైనా సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటే చాలామంది ఏం చేస్తారంటే, భారభరితమైనటువంటి సేవను మేము చేస్తున్నాము, ఈ సేవకు మీరును సహకరించండి, మీరు కూడా ఈ సేవలో పాలుభాగస్తులు కండి అని చెప్తున్నట్టు మనం చూస్తాం. అటువంటి వారందరూ కూడా శరీర సంబంధులే అని చెప్పేసి మనం గ్రహించుకోవాల్సిన వారం ఏంటంటే, ఒకవేళ వారిని మనము నిజంగా ఆత్మ సంబంధులు అని చెప్పి మనం గ్రహించినట్లయితే మనం నిజం చెప్పాలంటే దేవుని యొక్క మార్గం నుంచి తప్పిపోతాం. అందుకని ఒక దగ్గర ఒక మాట ఏముంటుందంటే, దేవుడు అంట కొంతమందిని ప్రవక్తలుగా ఎన్నుకున్నాడంటే, కానీ వారు ఆ మార్గంలో నుంచి తప్పిపోయారు అని చెప్పి ఆ దేవుని యొక్క గ్రంథంలో రాయబడింది. ఎందుకు తప్పిపోయారంటే వారిని నడిపించే పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క యవనస్తుల్ని తప్పు మార్గంలో నడిపించారు కాబట్టి వారు దేవుని యొక్క మార్గం నుంచి తప్పిపోయారని చెప్పేసి దేవుని యొక్క గ్రంథంలో రాయబడినట్టు మనం చూస్తాం. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఏది ఆత్మ సంబంధమైనది, ఏది శరీర సంబంధమైనది దాన్ని మనం గ్రహించుకోవాల్సిన వారమైన. దాని గురించినటువంటి అవగాహన మనకు లేకపోతే మనం నిజంగా మనల్ని మనం మోసపుచ్చుకొని వారమై ఉంటున్నట్టు మనం చూస్తాం. ఒక విధంగా చెప్పాలంటే ఈ యొక్క శరీర సంబంధాలు ఏం చేస్తారంటే మత సంబంధమైనటువంటి కార్యాలను ఎక్కువ చేస్తూ ఉన్నట్టు మనం చూస్తాం. వారు వారి యొక్క ఇంటెన్షన్ అంతా కూడా వారి యొక్క హృదయం వారిని బట్టే ఉంటుంది. దీన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు, దీన్ని బట్టి దేవుడు నన్ను ఈ పని చేయటం ద్వారా దేవుడు నన్ను బట్టి సంతోషిస్తాడని వారు ఆలోచించడు. కానీ ఈ నేను ఒక పనిని, నేను ఒక గొప్ప కార్యాన్ని తలపెడుతున్నాను, నేను ఒక గొప్ప కార్యాన్ని నేను చేస్తున్నాను అని చెప్పేసి వారు ఎంత గొప్పగా వారు వారి యందు అతిశయిస్తున్నట్టు మనం చూస్తాం. అలా మనం చూసినట్లయితే వారు కూడా శరీర సంబంధాలుగా ఉన్నట్టు మనం చూసుకోవాల్సిన వారు అంటున్నాం. మరి ఈ యొక్క శరీర సంబంధమైనటువంటి ఇంకొకటి ఏంటంటే వారు చేసే పనులన్నీ కూడా ఎక్స్టర్నల్ యాక్టివిటీస్, అంటే బాహ్యంగా, అంటే బయటికి కనిపించే విధంగా, అందరికీ కనిపించే విధంగా వారు చేస్తున్నట్టు మనం చూస్తాం. ఈ రోజుల్లో నేను చాలాసార్లు ఒకసారి నాకు అనిపించింది ఏంటంటే కొన్ని టీవీ ప్రోగ్రామ్స్ నేను చూసినప్పుడు క్రీస్తు యొక్క మాటల్ని, క్రీస్తు చెప్పినటువంటి బోధల్ని మాటల్లో చూపిస్తున్నటువంటి ఏకైక సంఘము లేకపోతే ఏకైక సంఘస్థులు అని చెప్పేసి కొన్ని కొన్ని నేను టీవీలో చూడడం జరిగింది. నాకు అనిపించింది నిజంగా నిజమే కదా, వీరు క్రీస్తు చెప్పినటువంటి మాటల్ని, ఆ యొక్క ప్రేమని చేతల్లో చూపిస్తున్నారని. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభు ఒక మాట చెప్పాడు. ఏంటంటే, నువ్వు సహాయం చేసేటప్పుడు నీవు కుడి చేత చేస్తే ఎడమ చేతికి కూడా ఆ యొక్క అది తెలియకూడదు. ఆ విధంగా మనం చేయాలన్నట్టు మనం చూస్తాం. కానీ మనం టీవీల్లో చూస్తే ప్రతి దాంట్లో కూడా మనం చూస్తే వారు చేసే కార్యాలని వారు చెప్తున్నట్టు ఎంతో భారవంతమైన సేవలు మేము చేస్తున్నాం దేవునికి. మేము ఎట్లా అంటే ఒక విధంగా చెప్పాలంటే మేము దేవుని కొరకు ఎన్నో త్యాగాలు చేసి త్యాగపూరితంగా మేము ఈ సేవను చేస్తున్నాం చాలామంది చెప్తుంటున్నాం, మనం చూస్తాం. నిజమే, వారు చాలా విషయాల్లో దేవుని యొక్క మాటలు వాళ్ళు పాటిస్తున్నప్పటికీ వారు ఏం కోరుకుంటున్నారంటే వారు చేసే సేవను బట్టి వారికి మెప్పు కలగాలని వారు కోరుకుంటున్నట్టు మనం చూస్తాం. ఇందాక మనం చదివినట్టుగా కయీను కానీ, బిలాము కానీ, కోరహు కానీ వీరు ముగ్గురు కూడా పాత నిబంధనలో మనకు దృష్టాంతములుగా అంటే ఉదాహరణలుగా రాయబడినట్టు మనం చూస్తాం. వీరేం చేశారంటే కయీను పక్కన పెడితే, కయీను ఎందుకంటే దేవుని సేవకుడు కాదు, కానీ ఈ బిలాము కానీ కోరహ కానీ మనం కానీ గమనించినట్లయితే వారేదో దేవునికి సేవ చేస్తున్నారు, సేవ చెయ్యాలి అనే ఒక థాట్తో ఏం చేస్తున్నారంటే వారి మెప్పునే వారు కోరుకున్నట్టు మనం చూస్తాం. వీరందరూ కూడా శరీర సంబంధులు అని చెప్పేసి మనం గ్రహించవలసిన వారు. ఒకవేళ మనం అటువంటి వారిని ఆత్మ సంబంధులు అనుకుంటే మనం మన యొక్క ఆత్మీయ జీవితం నుంచి తొట్టిల్లిపోతూ ఉంటాం. కొన్నిసార్లు మనం ఏం చేయాలంటే, ఒక దగ్గర ఒక మాట ఏం రాయబడిందంటే, నిజమైనటువంటి దేవుని యొక్క సేవకుని మనం తిరస్కరించినప్పుడు తప్పకుండా మన మీద క్షేపం వస్తుంది. కానీ వాక్యం చెప్తున్న ప్రతి సేవకుణ్ణి, లేకపోతే బహుబలంగా వాడబడుతున్న ప్రతి సేవకుణ్ణి కూడా మనం తప్పు పట్టితే, లేకపోతే వారు చెప్పేది తప్పు, వారు చెప్పేది బైబిల్కి విరుద్ధం అని చెప్పి మనం ఖండించవలసిన వారమై ఉంటున్నాం. చాలామంది ఏమంటారంటే అలా ఖండించే అధికారం మనకు లేదనుకుంటారు. అలా ఖండించే అధికారం మనకు లేదు, అలా ఖండించినట్లయితే దేవుడు మనకు శిక్షను కలుగజేస్తాడంటారు. కానీ బైబిల్ అలా చెప్పడం లేదు. తిమోతి పత్రికలు చాలా స్పష్టంగా రాయబడింది ఏంటంటే, ఎక్కడైతే అబద్ధ బోధ చేస్తున్నారో వాటిని మనం ఖండించవలసిన వారమై ఉంటున్నాము అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఎవరైతే దేవుని యొక్క అంటే ఆత్మ సంబంధమైన మార్గంలో కాకుండా శరీర సంబంధమైన మార్గంలో వెళ్తూ ఉంటారో వారిని మనం ఖండించవలసిన వారమైన. అలా మనం ఖండించినట్లయితే మనం అనుకోవచ్చు మనం తగ్గించుకుంటున్నాము, లేకపోతే దేవుని ఎదుట మనం తగ్గించుకుంటున్నాం. కానీ ఒక విధంగా చెప్పాలంటే దేవుని యొక్క రాజ్యానికి ఏమంటారు, ఎంతో నష్టాన్ని కలగజేసే ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు ఇంకా కూడా ఆ వ్యక్తిని మనం ఖండించుకుంటాం. మనం ఆపినప్పుడు మనం నిజంగా చూసి కూడా ఏమి చేయనట్టు ఉన్నటువంటి వారం. ఆ విషయంలో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారం అంటున్నాం. కొద్ది నిమిషాలు మనం పరీక్షించుకుందాం. మనం శరీర సంబంధులమా ఆత్మ సంబంధులమా అనేది విషయాన్ని మనం పరీక్షించుకుందాం.